అందరికీ జై శ్రీరామ్. రేపటి పంచాంగం యొక్క వివరములను శ్రీ ఆంజనేయం యూట్యూబ్ ఛానల్లో తెలుసుకుందాము. రేపటి తేదీ వివరములు: 20వ తేదీ మార్చి నెల బుధవారం 2025వ సంవత్సరం. స్వస్తి శ్రీ శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, పాల్గొన మాసము, కృష్ణపక్షము, బృహస్పతి వారము. తిథి షష్ఠి రాత్రి 10 గంటల 22 నిమిషముల వరకు. తదుపరి సప్తమి. నక్షత్రము అనురాధ రాత్రి 7 గంటల 22 నిమిషముల వరకు. తదుపరి జ్యేష్ఠ. యోగము వజ్రం మధ్యాహ్నం 3 గంటల 16 నిమిషముల వరకు. కరణము గరజి ఉదయము 9 గంటల 46 నిమిషముల వరకు. తదుపరి వని రాత్రి 10 గంటల 36 నిమిషముల వరకు. అమృతకాలము ఉదయము 8 గంటల 33 నిమిషముల నుండి 10 గంటల 18 నిమిషముల వరకు. వర్జ్యము రాత్రి 1 గంట 46 నిమిషముల నుండి 3 గంటల 29 నిమిషముల వరకు. రాహుకాలము మధ్యాహ్నం 1 గంట 30 నిమిషముల నుండి 3 గంటల వరకు. యమగండం ఉదయం 6 గంటల నుండి 7 గంటల 30 నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం 10 గంటల 20 నిమిషముల నుండి 11 గంటల 8 నిమిషముల వరకు. మరలా మధ్యాహ్నం 3 గంటల 8 నిమిషముల నుండి 3 గంటల 56 నిమిషముల వరకు. సూర్య సంచార రాశి మీనం, చంద్ర సంచార రాశి వృశ్చికం. సూర్యోదయం ఉదయం 6 గంటల 18 నిమిషములకు, సూర్యాస్తమయము సాయంత్రం 6 గంటల 25 నిమిషములకు. ఈరోజు విశిష్టత ఏమీ లేదు. ఆబ్దిక తిథి షష్ఠి. మరింత భక్తి సమాచారంను తెలుసుకొనుటకు దయచేసి శ్రీ ఆంజనేయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. జై శ్రీరామ్.